ఒక రకంగా నిన్న మొన్న మాట్లాడింది చూస్తుంటే శత్రువుల సంఖ్య పెరగడం.
బేసిక్గా అనవసరంగా చ మన చంద్రబాబు గారు అన్న రోజునే చెప్పా,
శత్ హ్మ్.
ఇది ప కౌరవులు కౌరవుల్ని కొడతామంటే కౌరవులు అంటే ఒకళ్ళు కాదు నాయన, కౌరవులు అంటే వంద మంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ వంద మంది పోగేసుకొస్తుంది చంద్రబాబు, ఒక్కడిగా నిలబడుతుంది అక్కడ జ జగన్మోహన్ రెడ్డి.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అభిమన్యుణ్ణి చంపడానికి దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, భీష్ముడు, ద్రౌ ద్రోణుడు అందరు అక్కడే ఉండి చంపుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే గుర్తు చేశాడు అందుకే ఇతను.
హ్మ్.
అది అనవసరంగా చంద్రబాబు గారు పాప నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏదో అంటే నా నవ్వు వచ్చింది, ఇదేం పురాణాలు కాదు, కలియుగం ఇది, నేను jagan ఆయన పవను, నేను పవను ఆయన jagan అంటే ఆ ముక్క మాట్లాడింది ఫస్ట్ చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాబోయే కురుక్షేత్రంలో పాండవుల విజయం ఖాయం, మా విజయం ఖాయం అని.
హ్మ్. హ్మ్.
పాండవులు అంటే ఎక్కువ జనాభా ఉన్నోళ్ళు కాదు, పాండవులు అంటే తక్కువ జనాభా ఉన్నోళ్ళు.
హ్మ్.
ఇక్కడ జట్టు కడుతున్నది చంద్రబాబు, సింగిల్గా ఉన్నది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 అవును.
ఇక్కడ తను అదే చెప్తున్నాడు, నేను సింగిల్గానే ఉన్నాను, నన్ను దెబ్బతీయడానికి ఇంతమంది కలుస్తున్నారు.
అవును.
ఇక్కడ అందులో తన చెల్లిని కూడా కలిపేశాడు, కాంగ్రెస్ని కూడా కలిపేశాడు, వీళ్ళంతా ఒకటే అన్నటువంటి.
అవును. ఆ! యెస్. అదే. అవును. హ్మ్. హ్మ్. అంటే ఏంటి ఎన్నికల టైంకి వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడతారని అనుకుంటున్నాడా ఆయన?
అదేం కాదు, అంతా ఒకటే.